హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేనైతే చాలా రోజుల తర్వాత పచ్చి పులుసు చేసుకోవాలి అనుకుంటా ఉన్నాను. కానీ ఇప్పుడు చేసుకోవాలని కుదరడం లేదు. కానీ ఈరోజు అయితే వేడి వేడి రైస్లోకి ఈ పచ్చి పులుసు అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం బాగా పుల్లగా కారంగా పచ్చి పులుసు చాలా బాగుంటుంది. మరి మీరు కూడా చూడండి ఈ పచ్చి పులుసు ఎలా చేయాలి అనేది. కానీ వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పులుసు అనేది సూపర్గా ఉంటుందండి. ఇందులో ఇంకా మనము సప్పడి పప్పు చేసుకున్న ఇట్లాంటి ఏదైనా కర్రీస్ చేసుకున్నప్పుడు ఇలా ఏమి లేకుండా ఏ కూరాకు లేకైనా పచ్చి పులుసుతోనైనా తినొచ్చు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి, ఓకేనా? చూసే ముందు నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే. ఇప్పుడైతే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత బాగా ఈ చింతపండు అనేది చేతితో బాగా కలుపుకొని ఈ చింతపండు రసం అనేది ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మనం తగినంత వాటర్ అయితే తీసుకోవాలి. మరీ ఎక్కువగా పుల్లగా ఉంటే పచ్చి పులుసు తినలేం కదా, అందుకనేసి ఆ పులుపు ఎక్కువగా తగ్గాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ వాటర్ చూసారా, ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మా ఇంట్లో కనుక ఎక్కువగా పుల్లగా ఉంటే తినలేమనేసి నేను కొంచెం పులుపు అనేది తగ్గేలాగా కొంచెం వాటరు వేసుకుంటున్నాను. ఇట ఒక 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొద్దిగా వాటర్ వేసాను కాబట్టి ఇప్పుడు 1.5 వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా పోతే ఇందులో మనకు పచ్చి పులుసులో కావాల్సింది మెయిన్ పాయింట్ ఆనియన్స్. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, ఇలాగైనా కట్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు ఆనియన్స్. అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు, అది పక్కన పెట్టి వదిలేసుకోవచ్చు అండి. మీ పచ్చిమిర్చి మీ ఇష్టం, అది కావాలంటే వేసుకొని లేకపోయినా ఏమీ కాదు. కాకంటే కారం పొడి వేసుకోండి పచ్చిమిర్చి బదులు. ఇక్కడ మనం కారం ఇంత కొంచెం మరీ ఎక్కువ కారం ఉంటే బాగుండదు కదా, పిల్లలు కూడా తినలేరు. కొంచెం కారం తగ్గించి వేసుకోండి. ఇక్కడ నేను కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే కారం పొడి వేసుకున్నాను. ఇంకా కొంచెం కల్లుప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇప్పుడు చేత్తో బాగా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని చేత్తో ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఒకసారి చూసుకోండి, పులుపు ఎక్కువ ఉందా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది కొంచెం చేతిలో వేసుకొని చూసుకోండి. ఇలాగా మనము మళ్ళా నేను ఉప్పు సరిపోలేదంటే కొంచెం కల్లుప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను ఈ చేత్తోనే. ఇప్పుడు కలిపిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ 3 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, జీలకర్ర ఒక స్పూను, ఒక హాఫ్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే ఆవాలు వేసుకొని ఈ పోపంతా ఈ బాగా వేగనివ్వాలి. ఇలాగా ఇవి పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి ఇలాగా తుంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త పొట్టుతో సహా పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. కాస్త ఇలాగా వేగనివ్వండి. కాస్త ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కుడక వేసుకొని చిటికెడు పసుపు కుడక వేసుకోండి. నేను మర్చిపోయి లాస్ట్లో వేసుకున్నాను, మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. పసుపు కుడక మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏమీ కాదు. పసుపు మీ ఇష్టం, వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం బట్టి ఉంటే వేసుకోండి. ఇంకా పోతే ఈ మనం పోపు అంతా కాస్త బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము పచ్చి పులుసు ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ పోపులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నాను. పిల్లలు ఉండరు కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటే తినలేరు అనేసి కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే చక్కెర వేసుకోవచ్చు, లేదంటే ఏమీ లేకుండా ఇలాగనే తినేయచ్చు. కొంచెం బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా తినేవాళ్ళు బాగా తింటారు. అందుకనేసి కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం బదులు మీరు చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం చిటికెడు పసుపు కుడక వేసుకుంటున్నానండి. ఇది మనం పోపులు వేగేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పసుపు వేసిన తర్వాత బాగా ఒకసారి ఒక 5 నిమిషాలు ఇట్లాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండాలి. ఇట్లాగా కొంచెం ఈ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఉండనిచ్చి తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత ఇంకా లాస్ట్లో అన్నీ చూసుకుంటే సరిపోతుంది, ఏమైనా తక్కువ అనిపిస్తే. ఇక్కడ అయితే నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇంకా పచ్చి పులుసు అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా మీరు ఎవరైనా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పులుసు వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఈరోజైతే వేడివేడి అన్నంలో ఈ పచ్చి పులుసు అయితే చేసుకొని తిన్నాము. పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఎందుకంటే కారంగా లేదు, అది ఎక్కువగా పులుపు లేదు. వాళ్ళు ఎక్కువగా కారం పులుపు ఉంటే ఎక్కువ తినలేరు, అందుకనేసి వాళ్ళు నచ్చిన విధంగా చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ పచ్చి పులుసు అనేది, ఓకేనా? ఎక్కువగా మేము మా స్టైల్లో, మా పల్లెటూరు స్టైల్లో ఇలాగనే చేసుకుంటాం, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే.